Hi friends, welcome to our YouTube channel. ఈ రోజు మనం ఈ వీడియోలో InterLink network నుంచి వచ్చినటువంటి ఒక కీలకమైన అప్డేట్ గురించి మాట్లాడుకోబోతున్నాం. ఇది ITLX super wallet 4.0 version గురించి అనుకోవచ్చు. దాని యొక్క సెక్యూరిటీ, ఫ్యూచర్ ట్రేడింగ్, అదేవిధంగా యూజర్ గ్రోత్, HCS మరియు ITLG స్కోర్లు అనేవి ఏ స్థాయికి వెళ్ళబోతున్నాయో క్లియర్గా తెలుసుకుందాం. ఈ వీడియో అనేది చివరి వరకు చూడండి, ఎందుకంటే రివార్డ్స్, స్ట్రిక్ట్ రూల్స్ గురించి చాలా ముఖ్యమైన వార్నింగ్ కూడా ఇచ్చారు. అందువల్ల చివరి వరకు చూడండి. నచ్చితే ఒక లైక్ కూడా చేయండి. మన స్క్రీన్ షాట్లో మొట్టమొదటిగా చెప్పింది ఏంటంటే, ఇది కేవలం ఇనిషియల్ రిలీజ్ మాత్రమే. దీనిలో ఇంకా చిన్న బగ్స్ ఉండటానికి ఛాన్స్ ఉంటుంది. రాబోయే కొన్ని వారాల్లో కొత్త ఫీచర్స్ అనేవి వరుసగా వస్తాయి అని చెప్పేసి చెప్తున్నారు. అదేవిధంగా నెట్వర్క్ యొక్క లక్ష్యం వచ్చేసి టాప్ టియర్ సూపర్ వ్యాలెట్ని తయారు చేయటం అనైతే క్లియర్గా చెప్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, వెర్షన్ 4.0 అనేది ఇప్పుడే రిలీజ్ అయింది. ఇది పూర్తయిన వెర్షన్ కాదు, చిన్న చిన్న ఇష్యూస్ రావడానికి ఛాన్స్ ఉంది. కానీ ప్రతి వారం కొత్త అప్డేట్స్ కావచ్చు, కొత్త ఫీచర్స్ కావచ్చు, కంటిన్యూగా వస్తూ చివరికి మీ ఫోన్లో ఉన్నటువంటి మిగతా అన్ని వ్యాలెట్లను డిలీట్ చేసి కేవలం ITLX wallet మీదే నమ్మకం ఉంచగలిగినంత స్థాయికి తీసుకువెళ్తాం అని అయితే చెప్తున్నారు. అదేవిధంగా ఈ నెట్వర్క్కి సంబంధించి Triple-layer audit మరియు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పవర్డ్ సెక్యూరిటీ ఈ విషయాన్ని కానీ చూసుకుంటే ఇది 3 లేయర్ల ఆడిట్ అంటున్నారు. AI vulnerability scanning, అదేవిధంగా ప్రపంచంలోనే అత్యంత సెక్యూర్ వ్యాలెట్లలో ఒకటి, అదేవిధంగా చీపెస్ట్ అండ్ ఆప్టిమైజ్డ్ స్వాప్స్, అంతేకాకుండా low cost high speed features trading execution. అంటే ఇక్కడ InterLink network అనేది ఒక పెద్ద పాయింట్ అయితే చెప్తుంది. వారి వ్యాలెట్లలో 3 లేయర్లు కలిగినటువంటి సెక్యూరిటీ ఆడిట్ ఉంది. అదనంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా వచ్చేటువంటి ముప్పులను ముందుగానే గుర్తించగలిగినటువంటి ఒక టెక్నాలజీ ఉంది. ఈ విషయాల్ని చూసినప్పుడు మనకు అర్థమయ్యేది ఇది ఒక సాధారణ వ్యాలెట్ అయితే కాదు, అడ్వాన్స్డ్ సెక్యూరిటీ వ్యాలెట్ అని చెప్పేసి అనుకోవచ్చు. అదేవిధంగా అగ్రిగేటర్ టెక్నాలజీ గురించి మాట్లాడుకుంటే బెస్ట్ స్వాప్ రూట్స్, ఫ్యూచర్లో ఇంకా ఎక్కువగా లిక్విడిటీ రూట్స్, అదేవిధంగా హై స్పీడ్ ట్రేడింగ్ ఎక్స్కాషన్. ఇప్పుడు ఈ అగ్రిగేటర్ అంటే ఏమిటి అనే విషయానికి వస్తే, మీరు స్వాప్ చేసేటప్పుడు ఏ బ్లాక్ చైన్ రూట్ అనేది చీపెస్ట్ మరియు ఫాస్టెస్ట్ అయితే అది ఆటోమేటిక్గా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. అంటే ఇది సాధారణ ఫీచర్ కూడా కాదు, ఇది బైనాన్స్ లేక OKX wallet లాంటి పెద్ద ఎక్స్చేంజెస్ మాత్రమే ఉపయోగించే ఒక స్మార్ట్ రూటింగ్ సిస్టమ్ అని చెప్పేసి అనుకోవచ్చు. అదేవిధంగా మ్యాసివ్ యూజర్ గ్రోత్ మరియు USA and South Korea. ఈ టాపిక్ గురించి ఏం చెప్పారంటే, డెవలప్డ్ కంట్రీస్ లో మ్యాసివ్ గ్రోత్, అదేవిధంగా US plus south కొరియాలో ఎక్స్ప్లోజివ్ అడాప్షన్, అదేవిధంగా సర్వర్ యొక్క కాస్ట్ లో 10x పెరిగాయి అని చెప్పేసి అంటున్నారు. దానితో పాటు నెట్వర్క్ యొక్క యాక్టివిటీ అనేది భారీగా పెరిగింది అని అయితే చెప్తున్నారు. దీని గురించి విపులంగా వివరించుకుంటే ఇది చాలా పెద్ద సిగ్నల్ అని చెప్పేసి అనుకోవచ్చు. డెవలప్ అయిన కంట్రీస్ లో ఒక ప్రాజెక్ట్ గ్రో అవుతుంది అని అనుకుంటే ముఖ్యంగా అటువంటి ప్రాజెక్ట్ అనేది స్కామ్ అయితే కాదు, ఆ ప్రాజెక్ట్ అనేది రియల్ యూజర్ యొక్క అడాప్షన్ కి వెళ్తుంది అని చెప్పేసి అనుకోవచ్చు. అదేవిధంగా ఇప్పటికే దీని యొక్క సర్వర్స్ కి ఖర్చులు అనేవి 10 రెట్లు పెరిగిపోయాయి. అంటే యూజర్స్ అనేవాళ్ళు భారీగా ఈ యాప్స్ ని అయితే వాడుతున్నారు. అదేవిధంగా అప్కమింగ్ ర్యాంకింగ్ ఈవెంట్ మరియు ఫ్యూచర్స్ యొక్క ట్రేడింగ్ ని కానీ చూసుకుంటే కొత్త పెద్ద ఈవెంట్ రాబోతుంది. అదేవిధంగా స్పాట్ ట్రేడింగ్ కంటే ఫ్యూచర్స్ యొక్క ర్యాంకింగ్ ఎక్కువ అని చెప్పేసి అనుకోవచ్చు. అదేవిధంగా లెదర్ బోర్డ్ లో పైకి రావడానికి ఫ్యూచర్స్ అనేవి బెటర్ ఆప్షన్. అంతేకాకుండా రిస్క్ మేనేజ్మెంట్ అనేది తప్పనిసరి. దీన్ని బట్టి మనకు అర్థం కావాల్సింది InterLink network అనేది ఒక పెద్ద కాంపిటీషన్ ఇవ్వబోతుంది. అందులో ఫ్యూచర్స్ యొక్క ట్రేడింగ్ కి సంబంధించి ప్రాధాన్యం ఉండబోతుంది అని అయితే స్పష్టం చేశారు. స్పాట్ ట్రేడింగ్ కంటే ఫ్యూచర్స్ లో ఎక్కువ స్కోర్లు అనేది వేగంగా రావడానికి ఛాన్స్ ఉంటుంది. కానీ ఫ్యూచర్స్ అనేవి హై రిస్క్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. కాబట్టి రిస్క్ ప్రయారిటీ అనేది హ్యాండిల్ చేయాలి. అదేవిధంగా HCS కి సంబంధించి మరియు ITLG కి సంబంధించిన వార్నింగ్ ఏంటంటే మీ HCS score మరియు ITLGని స్థిరంగా హెల్దీగా ఉంచండి అని అయితే చెప్తున్నారు. ఎందుకంటే త్వరలో రూల్స్ అనేవి మరింత స్ట్రిక్ట్ గా అవబోతున్నాయి అని అయితే హింటిస్తున్నారు. రివార్డ్స్ కూడా తగ్గే అవకాశం ఉంది. చివరిలో this is the only advice, very important అని అయితే మార్క్ అయితే చేశారు. ఇది ఈ స్క్రీన్ షాట్ లో ఇచ్చినటువంటి ముఖ్యమైన సందేశం. అంటే మనకి క్లియర్ గా అర్థం అవ్వాల్సింది Interlink అనేది చాలా క్లియర్ గా చెప్తుంది, మీ HCS score అనేది తగ్గకూడదు. అదేవిధంగా మీ ITLG అనేది స్టేబుల్ గా ఉండాలి. ఎందుకంటే రాబోయే రోజుల్లో వచ్చే రూల్స్ అనేవి కఠినంగా మారబోతున్నాయి అని అయితే చెప్తున్నారు. రివార్డ్స్ కూడా తగ్గడానికి ఛాన్స్ ఉంది. అంటే ప్రస్తుతం ఏదైతే స్కోర్ ఉందో దాని యొక్క మెయింటెనెన్స్ అనేది చాలా కీలకం అనేది అర్థమవుతుంది. మొత్తానికి ఇప్పుడు ఈ InterLink network యొక్క సూపర్ వ్యాలెట్ అనేది ఒక పెద్ద లీప్, సెక్యూరిటీ, స్పీడ్, అదేవిధంగా ట్రేడింగ్ ఆపర్చునిటీస్ కూడా చాలా మెరుగ్గా ఉన్నాయి అని అయితే చెప్పుకోవచ్చు. యూజర్ యొక్క గ్రోత్ కూడా అసాధారణంగా ఉంది అని అయితే చార్ట్స్ చెప్తున్నాయి. కాబట్టి మీ యొక్క HCS మరియు ITLGని హైగా ఉంచటం, అదేవిధంగా ఫ్యూచర్స్ యొక్క ట్రేడింగ్ ఆప్షన్స్ లో రిస్క్ మేనేజ్మెంట్ తో పాల్గొనటం అనేది చాలా కీలకం అని అయితే చెప్పుకోవచ్చు. ఇక ఈ స్క్రీన్ షాట్ గురించి నేను చెప్పిన విషయాలు అనేవి మీ అందరికీ నచ్చాయి అనుకుంటే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా దీనికి సంబంధించి ఎటువంటి డౌట్స్ ఉన్నా కానీ నాకు కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. నేను తప్పకుండా రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you.